Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే గల ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. I tell you that he will avenge them speedily. Nevertheless, when the Son of Man cometh. Luke chapter eighteen verse eight. కొన్నిసార్లు నీవు దేవుణ్ణి ప్రార్థించినప్పుడు నీ ప్రార్థనలకు జవాబు ఆలస్యము కావచ్చు. అయితే ఆలస్యం వెనుక అద్భుతాలు చేయు గొప్ప దేవుడు. నిరుత్సాహము చెందక దేవుని యందు నిరీక్షణ కలిగి ఆయన యందు నమ్మిక ఉంచుము. దేవుడు తప్పక న్యాయము తీర్చును. ఇక్కడ మనం చూసినట్లయితే విసుకక నిత్యము ప్రార్థన చేయు ఒక విధవరాలు ఉండెను. ఆమె కఠినమైన న్యాయాధిపతిని మాటి మాటికి గోజాడినప్పుడు అతడు ఆమెకు సహాయము చేసెను. అయితే మన ప్రభువు ప్రేమగల దేవుడు, కనికరముగల దేవుడు గనక తన్ను గూర్చి మొరపెట్టు వారందరికీ తప్పక సహాయము చేయును. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము గనుక నీ ఎడల దయచూపవలనని ఆయన ఆలస్యము చేయుచున్నాడు. అయితే మన ప్రభువు నమ్మదగినవాడు. ఆయన యందు నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు నీవు ఆశించినది నీకు దొరుకును. నీవు మాటి మాటికి మొరపెట్టగా దేవుడు నిశ్చయముగా నీ ప్రార్థన ఆలకించి నీకు ఉత్తరమిచ్చును. ప్రార్థన. పరిశుద్ధమైన మా గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. మా రక్షక, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. సరోజన సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. ఫైనాన్స్ ప్రాబ్లంతో బాధపడుచుండగా మీరే తనకు సహాయము దయచేసి ప్రతి ఒక్క సమస్య నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాన్ని కూడా మీరు కనికరించండి, కృప చూపండి. ముఖ్యంగా ఆ కుటుంబానికి సంపూర్ణమైన మారు మనస్సు, రక్షణ భాగ్యం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సుష్మా సిస్టర్ని కూడా నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాం. మాటి మాటికి గోచాడినప్పుడు నువ్వు గొప్ప కార్యము జరిగిస్తున్నారని నమ్ముచున్నాం. మీరే సహాయము దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.